హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక రీసేల్ బిల్డింగ్తో మేము ముందుకు వచ్చానండి. అది ఏంటంటే ఈస్ట్ ఫేసింగ్ 117 గజాలు, 9 ఇయర్స్ ఓల్డ్ అండి. బిల్డింగ్ అయితే 9 ఇయర్స్ ఓల్డ్, కానీ అట్లా మనకు అనిపించట్లేదు అనమాట. చాలా బాగుంటుంది బిల్డింగ్ అయితేని. దీంట్లో ప్లస్ ఏంటంటే ఫ్రెండ్స్, స్ట్రాంగ్ కట్టబడండి. ఎందుకంటే వాళ్ళు ఓన్గా కట్టుకున్నారు కదా, అందుకని చాలా స్ట్రాంగ్గా కట్టారు. చాలా అసలు బిల్డింగ్ చూస్తే మీకే అనిపిస్తుంది అనమాట. అన్ని బిల్డింగ్లు స్ట్రాంగ్గానే ఉంటాయి, కానీ ఇదైతే ఇంకా కొంచెం స్ట్రాంగ్గా ఉందని చెప్పొచ్చు అనమాట. వాటర్ అయితే స్వీట్ వాటర్ అండి. మంచి ప్రైమ్ లొకేషన్. స్కూల్స్ అవి కూడా మనకు దగ్గరలో ఉన్నాయండి. 117 గజాలు, ఈస్ట్ ఫేసింగ్, G+1 friends. ఇది పైన ఒక సింగిల్ బెడ్రూమ్ ఉంటుందండి, కిందన double bedroom, hall, kitchen with puja room అనమాట అండి. చూడండి, హౌస్ మొత్తం మీకు చూపిస్తాను, మీరు చూస్తూ ఉండండి. అలాగా దీన్ని మనం కబోర్డ్ వర్క్ అయితే మనం చేయించుకోవాలండి. కబోర్డ్ వర్క్ అయితే మైనస్ ఉన్నాయన్నమాట, అది మనం చేయించుకోవాలి. చాలా ఖాళీగా ఉందండి, చాలా బాగుంది అయితే బిల్డింగ్ అయితే. అసలు చూస్తే మీరే అంటారు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, బిల్డింగ్ చూసిన తర్వాత మీకు నచ్చితే మనం మాట్లాడచ్చు. ఇది 2 బెడ్రూమ్లకి అటాచ్డ్ అయితే కామన్గా హాల్ ఇక్కడ ఇచ్చారనమాట అండి. ఇది ఫస్ట్ వన్ బెడ్రూమ్. గది కూడా చాలా పెద్దవండి. ఇక్కడ చూసారా, 6x6 పెట్టినా కూడా ఇంకా మనకు చాలా జాగా అయితే ఉంది కదా. కబోర్డ్ వర్క్లు చేయించుకుంటే కనుక మనకు లుక్ అనేది ఇంకా గ్రాండ్గా కనిపిస్తుంది. లుక్ అసలు కబోర్డ్ వర్క్లు అయినాయి అంటే దీని లుక్ ఏం మారిపోతుందని టోటల్గా చెప్పవచ్చు అనమాట. ఇది సెకండ్ వన్ బెడ్రూమ్ అండి. ఇదంతా కిచెన్ అండ్ హాల్ కూడా ఓపెన్ కిచెన్ అండి. చాలా బాగుంటుంది అనమాట. ఖాళీ ఖాళీగా కనిపిస్తుంది మనకు, చాలా బాగుంది.
సీలింగ్ వర్క్ కూడా చాలా బాగుంది కదా. ఎక్సలెంట్ బిల్డింగ్ అని చెప్పవచ్చు ఫ్రెండ్స్. 100% వాస్తు, 80% బ్యాంక్ లోన్ మీకు అవైలబుల్ ఫ్రెండ్స్. ఓల్డ్ బిల్డింగ్ అని లోన్ అవుతుందని మాత్రం మీరు అనుకోవద్దు. దీనికైతే ఈ లోను మీ ప్రొఫైల్ని బట్టి, ఇక్కడ బిల్డింగ్ వాల్యూని బట్టి ఒక 80% అంటే ఒక 40 ల్యాక్స్ కానీ అట్లా చేయించవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. ఇది అవుట్లుక్ అండి. ఇది మేడ మీద ఒక రూమ్ ఉందని చెప్పాను కదా, అది. ఇది వాష్ ఏరియా ఒకటి కూడా బయట ప్రొవైడ్ చేశారండి మనకి. మోటార్ అయితే మీ స్టెప్స్ కింద ఉంది, హ్యాండ్ పంప్ కూడా ఉంది. మీకు కార్ పార్కింగ్ అయితే లోపలికి వచ్చేస్తుందండి. కొంచెం సందులు అయితే ఇరుగ్గా ఉంటాయి కానీ మన బిల్డింగ్ వరకు అయితే స్లోగా వచ్చేయచ్చు, ప్రాబ్లం అయితే లేదు. చిన్న కార్ అయితే. ఫ్రెండ్స్ చెప్పాను కదా, ఈస్ట్ ఫేసింగ్ 117 గజాలు, పైన ఒక రూము, కింద double bedroom, hall, kitchen with puja room అండి. మీలో ఎవరికైనా నచ్చినట్లయితే కనుక నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి ఈరోజు వీడియో అయితే. నేను నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాను. బిల్డింగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు పైన రూమ్ అయితే చూపించడం కుదరలేదు, ఏమనుకోవద్దు. మీరు వచ్చి మీకు నచ్చినట్లయితే లైవ్లో చూసుకోండి, వచ్చి పర్చేస్ చేసుకోండి, నో ప్రాబ్లం. పైన అయితే సింగిల్ బెడ్రూమ్ అండి. వాష్రూమ్ అయితే బయట ఇచ్చారు దానికి, కంబైన్డ్ అయితే కాదు, అదే దాని ఏంటంటారు, కంబైన్డ్ కాదు. బెడ్రూమ్ అయితే ఒకటే బెడ్రూము, బయట వాష్రూమ్ అండి, ఖాళీ ఉంటుంది. అర్థమైంటుంది కదా మీకు. అటాచ్డ్ అయితే వాష్రూమ్ అయితే ఇవ్వలేదు. ఓకే ఫ్రెండ్స్, వర్షం పడుతుంది ఫ్రెండ్స్, అందుకు మేడ మీదకి అయితే వెళ్ళడం కుదరలేదు.
మంచి ప్రైమ్ లొకేషన్, మంచి లొకేషన్ ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు హౌస్ కొనుక్కొని రెడీ అవ్వండి. Okay friends, thanks for the watching. Bye bye.